చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి పండుగ రోజు. అందుకే ఆ రోజున ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసి చలి కాసుకోవటం ఆనవాయితీ. బగ అనే పదం నుంచి భోగి అనే మాట వచ్చిందని చెప్తారు. బగ అంటే వేడి లేదా మంట. ఒక సంవత్సరంలో ఉండే ఉత్తరాయణం దక్షిణాయనాలలో భోగి పండుగ దక్షిణాయనానికి ఆఖరి రోజు. అంటే భోగి మరుసటి రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో ఎదుర్కొన్న కష్టాలు బాధలను అగ్నిదేవుడికి సమర్పించి ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమని ప్రార్థించడం కూడా భోగి మంటల్లోని అంతరార్థం. ఈ నేపథ్యంలో భోగిపై ప్రత్యేక కథనం.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు. ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
సంక్రమణ మహాపర్వానికి ముందు రోజుకి ఒక ప్రాధాన్యం ఉంది. దీనికి భోగి పర్వం అని పేరు. అయితే భోగము అనే మాటకు అర్థం ఏమిటంటే అనుభవము అని. ఆనందంగా దేనిని అనుభవిస్తామో లేదా దేనిని అనుభవించటం వలన ఆనందం పొందుతామో దానిని భోగము అనాలి. అలాంటి భోగములు అనుభవించవలసిన రోజుని భోగి అంటారు. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఆనందం. సామాన్యుల ఆనందాలు వేరు. వాళ్ళకి లౌకిక విషయాలు దొరికితే అది భోగం. ఆ విషయంతో విసుగు కలిగితే మరో విషయం లభించాలని, కానీ ఏది లభిస్తే మరి ఇంకేది కావాలని అనిపించదో, ఏది పరిపూర్ణమైన ఆనందమో అదే నిజమైన భోగం. అలాంటి భోగం యోగం వల్లనే లభ్యమవుతుంది. అందుకే యోగిలే భోగులు కాగలరు. అలాంటి దివ్య భోగం ఈ రోజున అమ్మ గోదాదేవి ఆండాళ్లమ్మ పొందినది. అదేమిటంటే పరమాత్మ ప్రాప్తి, రంగనాథుని చేపట్టినది, రంగనాథుని అనుగ్రహాన్ని పొందినది. రంగనాథుని సాంగత్యం అనబడేటువంటి ఆ కైవల్యానందం అనే భోగాన్ని అమ్మ పొందినది కనుక ఈరోజు భోగి అనే పేరు భక్తి సాంప్రదాయం పరంగా నిర్వహించేవారు చెబుతారు. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తి అవుతోంది. తరువాత మకర మాసం వస్తున్నది సౌరమానం ప్రకారంగా. ఈ ధనుర్మాసం వ్రతమంతా ఈ రోజు పూర్తి జరిగి దాని ఫలితంగా అమ్మవారి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందింది.
హే భోగుల్లో భోగుల్లో భోగ భాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో తెల్లారకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో.
భోగుల్లో భోగుల్లో భోగ భాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో తెల్లారకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో, తెల్లారకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల.
చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున ఆంధ్రులు మంటలు వేసి చలి కాచుకుంటారు. ఈ మంటలనే భోగి మంటలు అని అంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజుల ముందే కొట్టుకొని తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేసుకుంటారు. అనేక ప్రాంతాలలో ప్రత్యేకంగా భోగి మంటల కొరకు తాటాకు మోపులను ఇళ్ల వద్దకే తెచ్చి విక్రయిస్తున్నారు. వీటితో పాటు మంటలలో మండగల పనికిరాని పాత వస్తువులను ముందు రోజు రాత్రికి సిద్ధం చేసుకుంటారు. తెల్లవారుజామున సాధారణంగా మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యన ఎవరి ఇంటి ముందు వారు ఈ మంటలు వేయటం ప్రారంభిస్తారు.
భోగి మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు హరిదాసులు బసవడాటలు భోగి పండ్లతో దీవెనలు ఇవి మూడు రోజుల సందడులు. ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
ఈ పండుగ నాడు ఆంధ్రులు కొత్త బట్టలు ధరించడం ఒక సాంప్రదాయంగా ఉంది. తెల్లవారుజామున భోగి మంటల వద్ద చలి కాచుకున్న చిన్న పెద్ద భోగి మంటల సెగతో కాచుకున్న లేదా వేడి నీటితో లేదా మామూలు నీటితో తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. పండుగ నెలలో ముగ్గులు ప్రతిరోజు వేస్తారు. కానీ భోగి రోజు ముగ్గు ఒక ప్రత్యేకత. ముగ్గు వేసేవారికి ఇష్టం కూడినా మరింత కష్టం. సాధారణంగా ముగ్గు వేసే చోటనే భోగి మంటలు వేస్తారు. భోగి మంటల వలన చాలా కసువు తయారవుతుంది. ఆ కసువంతా పారబోసి కడిగి ముగ్గు వేయటం కొంచెం కష్టంతో కూడుకున్నప్పటికీ ఇష్టమైన పనులు కాబట్టి చాలా ఆనందంగా చేస్తారు. రోజు వేసే ముగ్గుల కన్నా ఈరోజు మరింత అందంగా రంగురంగుల రంగవల్లికలేస్తారు.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే తన దిశను నేటితో మార్చే చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం.
భోగి పండుగ రోజు పిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. అందుచేత ఈ పళ్లను భోగి పళ్ళు అంటారు. భోగి పళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుడి ఆశీస్సులుగా భావిస్తారు. కొన్ని ప్రాంతాలలో భోగి రోజున రైతులు తమ సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగునీరు పారించి తడి చేస్తారు. ఒక పంట పూర్తయిన తదుపరి మళ్లీ పంట కొరకు సాగు భూమిలో నీరు పారించడాన్ని పొలకేయడం అని అంటారు. ఆనవాయితీగా భోగి రోజున ఈ పొలకేయడాన్ని భోగి పొలక అంటారు.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే.
భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
గోదావరి జిల్లాల్లో ప్రాంతాల్లో భోగి రోజున కోడి పందాలు వేయడం ఒక ఆనవాయితీగా వస్తోంది. పౌరుషానికి ప్రతీకగా ఉండే కోళ్లు పోటీలో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడతాయి. ఈ పోటీలను చూసేందుకు ప్రజలు ఆసక్తి కనపరుస్తారు. పోటీలో పాల్గొనే కోళ్లపై పందాలు కాస్తారు. తాహత్తుకు మించి మితిమీరిన పందాలు కాయడం వలన కలిగే అనర్థాల వలన పందాలు కాయడంపై నిషేధాంక్షలు ఉన్నాయి. భోగి రోజున పిల్లలు చాలా ఆనందంగా గాలిపటాలు ఎగరవేస్తారు. వివిధ రకాల గాలిపటాలు తయారు చేసి లేదా కొనుక్కొని ఎగరవేయడంలో పోటీ పడతారు. భోగి రోజు దాదాపు విద్యార్థులందరికీ సెలవు ఉంటుంది. వేరువేరు ప్రాంతాలకు చదువుల కోసం వెళ్ళిన విద్యార్థులు భోగికి ముందే తమ సొంత ఊరు చేరుకుంటారు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.